గంట సేపటికి చెప్తాం, గంట సేపటికి చెప్తాం. మళ్ళా గంట సేపటికి 30 రూపాయలు వచ్చిండ్రు. మళ్ళా ఇప్పుడు ఏం చేస్తారని ఎవరికి ఏం లాభం? ఎవరికి ఏంటి? ఎవరికి ఏంటి? ఎవరు
బండి పెట్టుకొని వచ్చి
కాదు. ఒక వర్షం పడితే ఎవరు బాధ్యత?
మాకేమవసరమా?
ఒక వర్షం పడితే ఎవరు బాధ్యత? మరి గవర్నమెంట్ భరిస్తుందా బాబు?
నాలుగు ఏ మీరు మొత్తం రారా మొత్తం పోతా అంటే ఏమైనా ఇచ్చిందా?
భరిస్తుందా? ఆ?
ఏ ప్రభుత్వం ఇచ్చిందా?
రోజు తిండికి మాకు 500 అవుతుంది. ఇప్పుడు ఇంట్లో ఉంటే మేము 10 రోజులు ఉంటే మాకే 5,000 దాకా అవుతుంది.
ఏం రాలేదు. అవును మరి ఈ రైతుల బాధలు ఏంటివి? మీరు చేలు పెట్టుకుంటే బతారు. ఎవడో బండి వేసుకొని ఆడ ఏదో చేసుకుంటారు రోడ్డు మీద, ఏదో డిపార్ట్మెంట్లో పని చేస్తే మీరు బతారు. నేను రైతు
తీసుకోకూడదు. అది బంద్ మార్కెట్ మొత్తానికే బంద్ అంటే మనం వచ్చేటోళ్ళం కాదు కదా ఇటు దాకా. ఆహా, ఇట్లా కాదు, మార్కెట్ బంద్ పెట్టిన మొత్తానికి అంటే మనం ఇలాగ వచ్చి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు కదా. వీడికి వచ్చి రైతులు ఆగేసుడు తప్పించి ఏం లేదు.
ఊర్లో చెప్తే ఊర్లో ఎండబెట్టి తుర్పాలు పెట్టి
గేటు పెట్టినట్టయితే ఆగుండు కదా.
చెప్పండి.
ఎవరిది అక్కడ ఎక్కువ ఎవరి వడ్లు వాళ్ళే మంచిగా ఆరవేసుకుండు. ఎవరి ఊర్లో వాళ్ళే ఆరబెట్టుకున్నారు.
నాకేమైనా అవసరమా?
కాదు, ఈ ఎండలో
కాదు, ఊర్లో పండి ఐకేపీ షెల్టర్ అన్నారు కదా, మరి ఐకేపీ షెల్టర్ పోయాలి.
రైతుల బాధలు అదే
మరి ఆడ తీసుకోపోవద్దంటే మనం ఎందుకు తీసుకోవాలి?
కష్టపడి అవస్థలు
4 రోజులు ఇవాళ వీటికి తిండి.
కళ్ళాలు పెట్టుకొని వాళ్ళు లారీ వస్తే లారీకి ఎక్కి తాయకు.
వచ్చినప్పుడు 19 రూపాయలు, 2 రూపాయలు కొన్నారు, 19 రూపాయలు కొన్నారు.
ఇప్పుడైనా గేటు పెట్టట్లే. గేటు పెడతలేరు, తెస్తూనే ఉన్నారు. తెచ్చినాక లేని పోని ఇబ్బంది.
మరి కుప్పల కాదమ్మా అనేది.
అది ఎట్లా ఉంటది? ఎవరు చేస్తారు ఇక్కడ?
ఇప్పుడు ఎండ ఎవరు పోతారు?
3 గంటలకు స్టార్ట్ చేస్తే 3 గంటలకు ఎప్పుడైతే పొద్దుగాల స్టార్ట్ చేస్తేనే సాయంత్రం దాకా కాదు.
నాలుగు చినుకులు వస్తే ఎవరు బాధ్యత?
ఇప్పుడు నైట్ చేసి ఇప్పుడు తెల్లారగా చేస్తేనే పొద్దున్న దాకా అవుతారు.
ఆసాంలాగా మునుగుతుండ్రు.
బండి రాకుంటే బాధపడాల్సిన అవసరం లేదు కదా.
కొద్దిగా పున్నాలు ఆసాంలా మునుగుతుండ్రు.
కాదు, ఎక్కడ ఎండ పెడతారు, ఎక్కడ తుర్పాలు పెడతారు చెప్పండి. ఇవాళ ఉన్నవన్నీ
గవర్నమెంట్ ఆదేశాలు ఇవ్వాలి. రైతు ఐక్యత, రైతు ఐక్యత.
మాట ఉత్తదే.
రేపు ఉన్న సరుకు ఖాళీ చేసి
అదేనే ఇప్పుడు మార్కెట్లో లేవు,
ఇప్పుడు రేట్లు తక్కువ తీసుకుంటాడు. నేను ఆ మాట మాట్లాడలేదు, ఆ మాట మాట్లాడలేదు.
వడ్లు ఖరాబ్ అయితే తక్కువ తీసుకుంటారు షేట్లు.
నేను చేపిస్తామని చెప్తున్నా.
రేట్లు ఎక్కువ చెప్పిస్తారా?
రేపు రాని.
రేట్లు చెప్పి
మేము పొద్దున్న నుంచి ఇన్నే ఉన్నాం.
అట్లా కాదమ్మా, పంచాయతీ వాళ్ళు లేకపోతే పెట్టుకోవాలా? కొని రాయి, నేను కొనిస్తేనే
మీ అభిప్రాయం ఏందో చెప్పండి.
రేపు పొద్దున కొంటారట.
ఇప్పుడే చెప్పిన
ఇగో ఆగండి,
ఇవాళ రేట్లు ఏమను, ఇవాళ రేట్లు ఏమను, రేపు పోమను. ఇప్పుడు రేట్లు ఏమను, రేపు పోమను.
నేను ఇప్పుడు అదే మాట్లాడుతున్నా.
అదే ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు రేట్లు ఏమను, ఎవరి కుప్పకి ఎంత రేట్లు రేట్లు ఏమను. ఆగరామా, రేట్లు వేసి రేపు పోమను.
పట్టి పెట్టుర్రే, పట్టి పెట్టుర్రి, మీరు రేపే చౌకూర్రి.
ఎందుకంటే రేపు కాంట్రాక్ట్ మాకు అభ్యంతరం లేదు. ఇంకేంది?
కుప్పలైనా పట్టి పెట్టి రేపే చౌకూర్రి.
ఎందుకంటే
చాలా ఇబ్బంది అవుతుంది.
ఇగో మీ మీటింగ్, ఇగో మీ మీటింగ్ మీకే.
నా మీటింగ్ కాదన్నా, అదన్నా ఆ విషయం కాదన్నా, అది కాదు.
మూడు కేసులు అయినాయి, అవి ఎత్తేయాలని మీకు
మిల్లర్స్ మీటింగ్ పెట్టిండట, మిల్లర్స్ నే పిలిపిస్తున్నాం, ట్రేడర్స్ పిలిపిస్తాను, వీళ్ళు రానన్నారు. ఇప్పుడు నిన్న కేసులు అయిన వాళ్ళు రానన్నారు, మిల్లర్స్ నే పిలిపిస్తున్నాం. ఇప్పటిదాకా జేసీ దగ్గర నుంచి మనకు పర్మిషన్ రాలేదా? ఇప్పుడు ఇది మార్కెట్ బాస్ తోని కలెక్టర్ గారికి ఫోన్ చేపిస్తున్నాం.
ఇగో మిల్లర్స్ వస్తారు, అందరు ట్రేడర్స్ వస్తారు, అందరు వస్తారు ఇడికే.
అందరు వస్తారే, అందరు వస్తారు.
ఇంకెందుకు టెన్షన్ ఎందుకు?
రాత్రి 12, 1, 2 గంటలకు చెప్పిన రోజులు లేవా? మీకు తెలియదా?
రైతులమ్మా మనం ఆడి మొగలు తెల్లందగా పొద్దున కష్టపడుతున్నాం.
చేసుకోవాలి, ఉన్న వడ్లు ఉన్నవేమో ఇవాళ చేసుకోవాలి, ఏదన్నా ఒకటి చేసుకోవాలి.
కష్టపడతాం మేము.
ఇప్పుడు గేట్ తాళం వేయాలి. మరి ఎందుకు రానిచ్చారు మా గేట్ల? గేట్ల ఎందుకు రానిచ్చారు?
అవును,
నోట్లో పెట్టుకుంటుందంటే
కానీ ఏం కాదు, ఏ రైతైనా కానీ రైతులకు మోసం.
మాణిక్యపురం ఏ శుక్రవారం నాడు వచ్చిన 16, 17కు అడుగుతాను, అంతకెక్కువ రేటు పెట్టనంటారు. ఇక సపరేట్ అన్నీ ఉన్నాయి, ఒడ్లు అట్నే ఉన్నాయి. అది మాస్టర్ మొట్టవాళ్ళు మాస్టర్ 16 గేట్ కాడ చూసిండు, 16 వచ్చింది.
వచ్చింది.
ఈయన ఇలా ఈయన వచ్చి చూసిండు, 20 ఉన్నది ఆయన మాస్టర్ అని అంటాడు.
మళ్ళీ ఒక ఆయన వచ్చి 26.
ఏమనంటే ఎండపోయమనంటే ఇప్పుడు ఏడ కొంత పోయి ఎండపోయాలి, దీని కుప్పలకి వెళ్ళి ఎక్కడ ఎత్తుకుపోవాలి మేము? సావుకారులు ఏమంటారు 16, 17 అంతే అడుగుతారు. గవర్నమెంట్ కొంటా అంటే మాస్టర్ రావాలంటే ఎండపోయాలన్నట్టు. ఎండపోయాలంటే మాకు ఇక్కడ తలాలు కుప్పలు ఎక్కడ అక్కడనే ఉండే, ఏదో ఎండపోతాను తలం లేదు.
లేదు.
వాళ్ళు పోసేటప్పుడు గట్ట ఎండపోసుకొని అని చెప్పాలి గవర్నమెంట్ అయినా చెప్పలే.
హ్మ్.
రోజుకు 200-300 తిండికే అవుతున్నాయి బోటాల్లో తింటే.
మరి
ఇదివరకు మంచిగానే కొనేది.
ఇప్పుడే
ఇప్పుడు ఒడ్డు బాగా అయ్యేటాలకు 15 అంటారు, 14 అంటారు, 17 అంటారు, గంతకు ఎక్కువ పెడతలేరు సెట్లు.
ఈ రేవంత్ రెడ్డి వచ్చిన కానీ మొత్తం
హ్మ్.
అది వరకు పెట్టేది మంచిగానే 18, 19 దాకా పెట్టారు మొత్తం వాళ్ళు.
హ్మ్.
19, 50 దాకా కూడా అయినాయట.
ఇప్పుడు 16 అంటాడు, ఇప్పుడు 17 అంట, 16 అంట.
ఆ చెంబడి మేము వచ్చినాం అట్లా 16, 17కి ఎక్కువ. నాకు పెట్టుబడి ఈ గవర్నమెంట్ వచ్చిన కాడికి వెళ్ళి ఏమి ఇయ్యలే.
ఏం లేదు.
ఇయ్యకనే పెట్టుబడి సావుకారు దగ్గర తెచ్చి పెట్టినా ఇప్పుడు ఈడ పోయేవాళ్ళు తెచ్చింది. ఇప్పుడు సావుకారు దగ్గర పైసలు తీసుకోకపోతే ఈడ పోయకపోతే పెట్టుబడి గవర్నమెంట్ ఇయ్యలే, ఇయ్యడు. ఇయ్యకనే ఇడికి తెచ్చినాం సావుకారు దగ్గర అక్కిపోయి పెట్టుబడి పెట్టి. సావుకారు ఇప్పుడు ఏమంటారు, 17కి ఇస్తావా 16కి ఇస్తావా అంటారు.
ఎండపోయమంటాడు,
హ్మ్.
అంటే నువ్వు 16, 17కి ఇయ్య సేటు, నువ్వు 18 దాకా పెట్టి 18, 19 పెట్టు ఇస్తా అని నేను అంటాను.
హ్మ్.
ఎండపోయమంటాడు.
ఆయన ఎండబోయమంటారు. ఎండబోయమంటే ఈడ తలాలు లేవు, ఏం చేయాలని తనలాడుతున్నాం. ఇప్పుడు ఎటుపోయినా రైతుదే తిప్పాలన్నది, ఏం చేసినా చేస్తట్లేదు.
లాసు, రైతే లాసు.
ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన ఏం అప్పులు చేసిండో ఏం పోయిందో కానీ మాకు రైతుకైతే పెట్టుబడికి పైసలు ఇచ్చేది, నాటు పెట్టేటప్పుడు మందు బస్తాలకు అందేది. ఏడు అందలే, ఏది ఇయ్యలే ఇంతవరకు. నాకున్నది 5 ఎకరాలు. గిట్టుబాటు ధర కావాలంటున్నా కానీ ఆయన ఎండపోసి అదే మా చేరు 17 రావాలంటారు.
ఇక ఎండపోయాలంటే ఇక మళ్ళీ గాడికి కూలిలేక మిగులుతాం.
ఏ వీడ ఇన్ని కుప్పలు ఉండే ఈ కుప్పలకెళ్ళి ఎక్కడ కొంత పోయి పోతానికి స్థలం లేదు. మేమేం చేయాలనేది ఇప్పుడు తనలాడుతున్నాం.
బోర్డు రాసి పెడితే కదా వాడు ఎవరు రాడా? ఆసాయి తెలియదా? చదువు రానివాడు ఎవరు లేడు.
ఇష్టం వచ్చినట్టు చేసుకుంటా రైతులను ఇబ్బంది పెట్టడం తప్ప ఇది వేరే మనకి ఏం లేదా?
భలే మేము రైతులం, ఇప్పుడు అందరు మంచిగానే ఉన్నారు.
అది కూడా మనం మద్దతు ధర ఇక్కడనే డిక్లేర్ చేయాలి, ఈయన డిక్లేర్ చేయాలి.
ఇంతవరకు కొన్నారు పచ్చి ఎండినకి ఈ రెండు రకాల రేట్లు సమయం అయిపోయినా క్లోజ్ చేయండి.
ఇప్పుడు ఒకటన్నా 30 30 35 మ్యాచ్ పడింది అనుకో, దాని పర్సెంటేజ్ ఏం తీసేస్తావు? పర్సెంటేజ్ ఏం తీసేస్తావు? 22 ఉన్నది, 22కు అన్న 22కు 22 మ్యాచ్ ఇప్పుడు 35 వచ్చింది మ్యాచ్. 35 వచ్చినప్పుడు పర్సెంటేజ్ మ్యాచ్ 35 వచ్చింది, గవర్నమెంట్ రేటు 22 ఉంది. దాంట్లో పర్సెంటేజ్ 25 ఏం తీసేస్తావు? 100 తీసేస్తావా? 200 తీసేస్తావా? ఆ లెక్క ప్రకారం ఉన్న సరుకును నడిపేయండి.
కానీ
ఇది మేము కూడా ఒప్పుకుంటాం కదా. 1900 2000 పెట్టు ఇస్తాం.
కాదా? ఇప్పుడు 3 రోజులు సంది రేటు లేదు అని చెప్పి చెట్ల మధ్యన లేదు, ఆసంల మధ్యన లేదు, సపరేట్గా కూర్చుంటే ఒడ్లు ఖరాబ్ అయితే ఎవడు బాధ్యుడు?
ఎవరు సాయినాలే కానీ దాంతో అధికారులు ఎవరు లేరు.
ఎవడు బాధ్యుడు?
ఇంకా మొత్తం కర్ర ఇంకా 2 రోజులైతే మొత్తం బొగ్గు అయిపోతాయి, బొగ్గు అయిపోతాయి.
2 రోజులు అయితే అవి పనికిరాదు. ఎవరు కట్టిస్తారు? కట్టియాలి మాకు.
ఆ పచ్చి చేను కాంటొస్తున్నాం.
గవర్నమెంట్ కట్టిస్తారా, ఆఫీసర్లు కట్టిస్తారా, సెట్లు కట్టిస్తారా? అరే కొంచెమైనా రైతు కోసం ఆలోచన చేయరు.
ఒకసారి పోయి మార్కెట్ చైర్మన్ అడుగుదాం మరి. మార్కెట్ చైర్మన్ అడుగుదాం మరి.
మార్కెట్ చైర్మన్ ఉన్నారా? మార్కెట్ చైర్మన్.
సెక్రటరీతో మాట్లాడు.
రోజుల కాంచెన ఉంటుంటే ఒక్కలన్నా 15 రోజుల కాంచెన వచ్చి మన లాస్ట్ పోతే ఎత్తుకుపో అన్న వాటికి అది కాదే, మేము గడ పోసిన 5 రోజులు మేము పోసినాం.
15 రోజులు అమ్మా, 15 రోజులు ఇవ్వండి. ఏం చేయాలి? నీకు 5-6 రోజులు కావచ్చమ్మా, 15 రోజులు.
పచ్చిగా ఉన్నాయి ఎండబోయి ఎండబోయి అంటుండు. వారం రోజుల కాంచెన ఎండబోతున్నా ఇంకా పచ్చిగానే ఉన్నాయి అంటుండు.
5వ తారీఖు వచ్చిన.
ముక్కులో కట్టే పెడుతుంది. ఏమో గవర్నమెంట్ ఎట్లా చేస్తారేమో. రేవంత్ రెడ్డి ఆయన ఉన్నప్పుడు మంచిగా చేసిండు, ఇప్పుడైతే ఏం లేదు. కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా చేసిండు, ఇప్పుడు ఏం చేసిండు? ఇప్పుడు ఏం చేస్తలేడు. అప్పుడు మంచిగానే తీసుకునేది, అప్పుడు బాగానే తీసుకునేది, అది భూమిలో పైసలు పడేది, అన్ని మంచిగానే ఉన్నాయి. కానీ ఇప్పుడు ఏది లేదు. ఇది ఇస్తా అన్నాడు, అది ఇస్తా అన్నాడు, ఆడోళ్ళకి పింఛన్ ఇస్తా అన్నాడు 2500, ఏమి ఇస్తలేడు. కరువు పైసలు 3 నెలలు, 3 నెలల కాంచిన కరువు పని పోతే రూపాయి ఇస్తలేడు.
అయ్యో.
మరి 3 నెలల కంచె కరువు పని పోతే మరి ఉప్పు పప్పు మరి మేము ఎట్లా బతకాలి? అప్పుడు వారానికి ఒకసారి వారానికి ఒకసారి డబ్బులు వాడేది, ఆడ పని చేసుకునే చేసుకొని ఇంట్లోకి వెళ్ళే తీసుకునే చిట్టులు కట్టేది. ఇప్పుడు 3 నెలల కంచె అది ఒకటే పని చేయవాలి. ఇచ్చిండు? ఇస్తలేడు. ఇంకా ఒడ్లే కొంటలేడు కానీ కవి సూతి ఇస్తాడా? ఏమి ఇస్తలేడు. బోనస్ లేదు, ఏది లేదు. అని ముఖం ఇస్తాడు బోనస్. కేసీఆర్కి ఎత్తా వీనికి అయ్యాం, రేవంత్ రెడ్డికి అసలు అయ్యాం. పోతాం, జైలు పెడితే పోతాం, జైలు పెడితే పోయి 10 ఏళ్ళు అయినా ఉండొత్తాం. కానీ ఈ కష్టమేందయ్యా? రేవంత్ రెడ్డి తెచ్చి మాకు ఏం పని చేయలేదు. ఆయన ఉన్నప్పుడు అన్న పని చేసిండు, ఇప్పుడు ఏం పని చేసిండు?
కేసీఆర్ ఎట్లా?
పోరాళ్ళకు చదువులు డ్యూటీలు అవి ఇవి ఇస్తాడు, ఎవరికి ఇస్తలేడు. ఇంకా మంచిగానే చేసిండు ఆయన. ఉన్నోళ్ళని లేని వాళ్ళని మంచిగానే చూసిండు, ఉన్నోళ్ళని లేని వాళ్ళని కళ్ళ చూసిండు. కానీ నీళ్ళు సుతత్తులు చెర్లలకు నీళ్ళు రాని పొలాలు ఎట్లా పండుతాయి? నీళ్ళ దారాలు కాలువలు ఎండబెట్టిండు. అప్పుడు మంచిగా వచ్చినాయి, 24 గంటలు కాలువలు వచ్చినాయి, మోటార్లు పెట్టి పారించుకున్నారు పుట్టల కింద.
3 ఎకరాల వడ్ల జియో.